నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుస్సు రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. అంటే వీళ్ళ జీవితంలోనండి నేను థంబ్‌నెయిల్‌లో చెప్పినట్టుగానే పెంగ్విన్ యొక్క మనస్తత్వానికి, అలాగే ధనుస్సు రాశి వారి యొక్క మనస్తత్వానికి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి పోలికలు. ఎందుకంటే వీళ్ళు ఎవరినైనా సరే ఇష్టపడినా, ప్రేమించినా అది స్నేహం అవ్వచ్చు, పిల్లల మీద ప్రేమ అవ్వచ్చు, కుటుంబంలో ఆప్యాయతగా ఉండేటువంటి ప్రేమానుబంధాలు అవ్వచ్చు, ఏదైనా సరే వీళ్ళ జీవితంలోని మోసం అంటే జరిగితే మాత్రం అది ఏ విషయంలోనైనా అవ్వచ్చు. ఒక్కసారిగాని జీవితంలో మోసం జరిగింది అంటే మాత్రం అది విరక్తొచ్చేస్తుందండి వీళ్ళకి. అంటే నేను నా జీవితంలో ఇంత కష్టపడ్డాను, ఇన్ని రకాలుగా ఇంతమందికి సహాయం చేశాను, నా జీవితంలో అమూల్యమైనటువంటి ఆర్థికమైనటువంటి సంపద అవ్వచ్చు, సమయం అవ్వచ్చు, నా బంధువుల కోసం, నా స్నేహితుల కోసం, నా అనుకునే వారి కోసం, నా ప్రేమ విషయంలో అవ్వచ్చు, నా కుటుంబం కోసం ఎంతగా నేను త్యాగం చేశాను. కానీ చివరికి నా జీవితంలో మోసం, మోసం, మోసం జరిగితే మాత్రం వీళ్ళు తట్టుకోలేరండి. పైకి వీళ్ళు చాలా గంభీరంగా కనిపిస్తారు. పైకి వీళ్ళు చాలా గంభీరంగా కనిపిస్తారు. కానీ వీళ్ళు మాత్రం ఏదైనా సరే నమ్మిన వాళ్ళు మోసం చేస్తే మాత్రం చాలా అంటే మనసు చాలా బాధకమైన వేస్తది. అంటే ఎక్కడికైనా ప్రశాంతమైనటువంటి ప్రదేశానికి వెళ్ళి మనశ్శాంతంగా ఒక పది రోజులు గడిపొద్దాం. అంటే జీవితంలోనే మనకి ఎక్కడంటే అందరు నమ్మిన వాళ్ళే నన్ను మోసం చేస్తే ఆ పరిస్థితి, మనిషి తాలూకా పరిస్థితి ఎంత బాధగా ఉంటుంది. కానీ వీళ్ళు చూపించినటువంటి ప్రేమ ఉన్నా చూసారండి, బాగా వీళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేసిన వాళ్ళు, దగ్గరగా ఉన్నవాళ్ళు మాత్రం వీళ్ళని చూస్తే మాత్రం ఇట్టే చెప్పొచ్చు వీళ్ళ మనస్తత్వం కోసం. నేను చెప్తున్నాను అదే ద్వాదశ రాశులు అందరికన్నా కూడా ధనుసు రాశి వారి యొక్క మనసు చాలా సున్నితమైనది, చాలా మంచిది. ఇతరులకు సహాయం చేయడమే గాని ఇతరుల నుంచి ఏది కూడా ఆశించినటువంటి మనస్తత్వం అండి వీళ్ళది. మరి వీళ్ళకి ఎందుకు ఎక్కువగా మోసం జరుగుతుంటాది, మరి వీళ్ళకి ఎక్కువగా మోసం పడిపోతుంటారు అనేది మనం చూసుకుంటే ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మడం. ఈ నమ్మడం వల్ల వీళ్ళ జీవితంలోని చాలా డబ్బు విషయంలో మోసం జరుగుతది, ప్రేమ విషయంలో మోసం జరుగుతది, ఆస్తుల విషయాల్లో మోసం జరుగుతది. వేసే ప్రతి అడుగులోని వీళ్ళని వెనక్కి లాగేటువంటి మనుషులు కూడా వీళ్ళకి తారసపడుతుంటారు. వీళ్ళ ఎదుగుదలని ఓర్వలేక ఏడ్చేటువంటి, నరఘోష పెట్టేటువంటి, నరదిష్టి పెట్టేటువంటి, జలసి అయిపోతున్నటువంటి మనుషుల మధ్య బ్రతుకుతున్నామా అనిపిస్తుంటది వీళ్ళకి ఒక్కొక్కసారి.
అందుకే నిజంగా అంటే భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటే నాకు తెలిసి అంటే ఎంతమంది చుట్టూ శత్రువులు ఉన్నా సరే, మరి ధనుస్సు రాశి వారు ఇంత గట్టిగా పోరాడగలుగుతున్నారు, ఇంత గట్టిగా సంతోషంగా ఉండగలుగుతున్నారంటే నిజంగా, నిజంగా ఇది భగవంతుని యొక్క ఆశీర్వాదం. అలాగే మీ పిల్లలు చేసుకున్నటువంటి అదృష్టం, అలాగే మీ తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్యఫలం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన మనస్సును బట్టి ఏదైనా సరే దైవం ఉంటదంటారు. ఆ దైవం అనేది మనల్ని ఎప్పటికీ కూడా కాపాడుతున్నది అంటే నిజంగా అది మన మంచి మనసు వల్ల. ఇంతమంది మనల్ని మోసం చేసినా, ఇంతమంది మనల్ని ద్వేషించినా, ఇంతమంది మనల్ని కష్టాలు పెడుతున్నా, ఇంతమంది మనల్ని దూరం పెడుతున్నా కూడా భగవంతుడు మాత్రం మనల్ని ఎప్పుడు కూడా హక్కును చేర్చుకుంటున్నారు. భగవంతుడు మనల్ని ఎప్పుడు కూడా హక్కున చేర్చుకుంటున్నాడు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి మన మంచి మనసు ఎంతటి వంటిదని. ఎందుకంటే మన జీవితంలోని ఒకరికి పెట్టడమే గాని ఒకళ్ళ దగ్గర మనం ఏ రోజు కూడా ఒక్క రూపాయి కూడా ఆశించేటువంటి మనస్తత్వం కాదు. ఏదైనా ఆస్తుల విషయంలోని మనకన్నా నాకొద్దురా నువ్వే కొంచెం ఉంచుకో అని జాలి, దయ, కరుణ కూడా మనలోనే ఉంటుంది. అలాగే ఏదైనా సరే ప్రేమ విషయంలో మోసపోయాం, నవ్వుతూ తలదించుకొని వెళ్ళిపోతాం. అలాగే మనల్ని ప్రేమించిన వారు మనల్ని మోసం చేసి వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకునేటువంటి మనుషులు మనవి. చూడండి ఎంత తేడా ఉంది. అందుకే చెప్తుంటాను, మిగతా వాళ్ళందరితో కంపారిజన్ చేసుకుంటే మనం వేరు, మన జీవితం వేరు, మన మనస్తత్వం వేరే. అందుకే భగవంతుడు కూడానండి ఇన్ని దెబ్బలు తిన్న మన జీవితానికి మనల్ని అర్థం చేసుకునేటువంటి భాగస్వామి మనకు దొరకడం నిజంగా అదొక రకమైనటువంటి అదృష్టమనే చెప్పొచ్చండి. మనల్ని అర్థం చేసుకునేటువంటి భాగస్వామి దొరకడం, మనల్ని అర్థం చేసుకునేటువంటి పిల్లలు దొరకడం, అలాగే మన జీవితంలో ఈ ఫిబ్రవరి నెలలోని మీరు చెప్తే నమ్మరు, ఇటు పిల్లల విషయం అవ్వచ్చు, చదువు విషయంలోని కానీ, అలాగే వాళ్ళకి ఉద్యోగ విషయంలో కానీ, మంచి మంచి మ్యారేజ్ సంబంధాల విషయంలోనే కానీ ఫిబ్రవరి నెల నుంచి కూడా అదృష్టం అంటే నాదేనా అనిపించే విధంగా భగవంతుని యొక్క ఆశీర్వాదం వీళ్ళ మీద చాలా చక్కగా ఉంటుందండి. అలాగే వీటిలన్నిటితో పాటుగా ఇటు వ్యాపార రంగంలో ఉన్నవారికి అవ్వచ్చు, ఉద్యోగ రంగంలో ఉన్నవారికి అవ్వచ్చు, మనశ్శాంతి ఉండడంతో పాటుగా మంచి లాభాలు అంటే వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి మంచి లాభాలు రావడం, వాళ్ళకున్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోవటం, అలాగే ఇంట్లో లే- స్త్రీలకి కూడా ఆరోగ్యం బాగుండడం, వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం. చూడండి, మన జీవితంలోని మన మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరితే అంతకన్నా ఏం కావాలి అనుకుంటాం. అలాంటిది ఫిబ్రవరి నెల నుంచి కూడా మన జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.